Hello everyone, welcome to my channel. అందరికీ హ్యాపీ ugadi. మన ఇండియన్స్కి ఈ రోజు నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందండి. టైం చూసారా, త్రీ థర్టీ ఫోర్. నేను ఇంత ఎందుకు ఎంత అర్లీగా ఎందుకు లేసాను అంటే, కస్టమర్ ఒక్కరు శారీ ఇచ్చారండి, దాన్ని లెహెంగా లాగా కన్వర్ట్ చేయాలి అనేసి నైట్ నైటే చెప్పారు. నా చేతిలో అవ్వదు అని చెప్తే కూడా వాళ్ళు ట్రై చేయండి అని చెప్తే నేను ఓకే సరేలే కుడదాం అనేసి తీసుకున్నానండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎందుకు టైలర్ అయ్యాను అనేసి, ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఓకే కస్టమర్ హ్యాపీ అయితే మనం కూడా హ్యాపీ కదా అనేసి. ఇది కుట్టిన తర్వాత నా మా ఇంట్లో ఎలా ugadi సెలబ్రేషన్ చేస్తాం అనేది నేను మీకు చూపిస్తానండి. అండ్ చాలామంది నన్ను వ్యూ హోమ్ టూర్ చేయమని అడుగుతున్నారు, అది కూడా నేను చేస్తానండి ఈరోజు ఖచ్చితంగా చేసి మీకు అందరికీ చూపిస్తానండి.
చూడండి, పిల్లోళ్ళు ఇంకా పడుకున్నారు. నా కటింగ్ ప్లేస్ ఇక్కడే, కానీ పిల్లలు పడుకున్నారు, లేపించేకి అవ్వదు కదా, అందుకే నేను ఇక్కడ కట్ చేస్తున్నా. అంటే ఇది లెహెంగా కుట్టాలి. చూడండి, blue colour colour blue colour. చూద్దాం ఎంత టైం పడుతుందో నాకు కుట్టేదానికి.
ఇప్పుడు నేను మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసేసి అండ్ బ్లౌజ్ ఇది లైనింగ్ కట్ చేసుకొని అండ్ మెయిన్ పీసు కట్ చేసుకొని అన్నీ కట్ చేసుకొని నేను పెట్టుకున్నాను. ఎప్పుడో స్టిచ్ చేయాలి, స్టిచ్చింగ్ వీడియో చేయలేదు. అండ్ లెహెంగా అంటే నేను స్కర్ట్ కుట్టాను కదా మిడ్డీ, అది నేను స్టిచ్చింగ్ చేశాను, అయింది. దీన్ని ఐరన్ చేయాలి, ఇంకా పిల్లలు పడుకున్నారు కదా, వాళ్ళు లేసిన తర్వాత ఐరన్ చేస్తామనేసి సైడ్కి పెట్టాను. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను నేను. బ్లౌజ్ కుట్టేసిన తర్వాత ఆ పాటికి పిల్లలు కూడా లేసారు. స్కర్ట్ ఐరన్ చేయాల్సి ఉండింది కదా, అందుకే నేను దాన్ని కూడా ఐరన్ చేసి మీకు ఫైనల్ లుక్ కూడా నేను అది చూపిస్తాను. పండగ చూడండి, పండగ చేయకుండా నేను మిషన్ మీద కుట్టు కూర్చొని బట్టలు కుడుతున్నాను. ఇది అండి ఫైనల్ లుక్. ఎలా ఉందండి స్కర్ట్ అది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ సింపుల్గానే కుట్టాను, టైం లేదు కదా నాకు కూడా, అందుకని నేను సింపుల్గానే కుట్టించానండి. ముందర స్వీట్ అవుట్ నెక్ పెట్టేసి బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ పెట్టేసి నేను కుట్టానండి. తర్వాత తలంటి స్నానం చేయాలి కదా, అందుకే నేను తలకి ఆయిల్ పెట్టుకుంటాను. తల స్నానం చేసేటప్పుడు వన్ అవర్ బిఫోర్ నేను ఆయిల్ పెట్టుకొని తర్వాత నేను స్నానం చేస్తాను. ఆ పట్టికి నేను వెజిటేబుల్స్ అన్నీ తెచ్చేస్తామని బయటికి వెళ్ళి వెజిటేబుల్, ఫ్రూట్స్, పండగ కావాల్సి ఉండేది ఏమేమి కావాలో నేను అన్నీ తెచ్చుకున్నానండి. చాలా ఎక్కువ అండి ఫ్లవర్స్ రేటు, ఈరోజు పండగ అనేసి ఎక్కువ పెట్ట ఎక్కువ రేట్ అయింది ఫ్లవర్సు.
అండ్ ఇంటికి వచ్చి అవన్నీ సెట్ చేసేసి నేను కూడా ఇల్లన్నీ క్లీన్ చేసుకొని నేను కూడా స్నానం చేసుకోవచ్చి దేవుని పాత్రలన్నీ కడిగి పెడుతున్నానండి. పిల్లోళ్ళకి ఈరోజు బెంగళూరు సైడ్, కర్ణాటక సైడ్ అయితే వాళ్ళ నిండా ఆయిల్ పెడతారండి, ఆముద నూనె పె పెడతారు. నేను లైట్గా ఆయిల్ ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను, ఆముద నూనెని చేసుకొని తర్వాత నేను పిల్లోడికి ఆయిల్ పెడుతున్నాను చూడండి. ఫుల్ బాడీ ఫుల్ ఆయిల్ పెట్టేసి వన్ అవర్ వదిలేసి వాళ్ళు కూడా స్నానం చేసుకుంటాను అన్నారు. అందుకే నేను అన్ని పని చేయకముందు వాళ్ళకి ఆయిల్ పెట్టేస్తే నాకు కూడా నేను వాళ్ళు బయట ఉంటారు, నేను లోపలన్నీ క్లీన్ చేసుకోవచ్చు ఇల్లన్నీ అనేసి ఫస్ట్ వాళ్ళకి ఆయిల్ పెట్టేస్తున్నాను. నా కొడుకు అక్కడ పెట్టొద్దు ఇక్కడ పెట్టొద్దు మమ్మీ అంటూనే ఉన్నాడు. వాడికి ఫేస్కి ఆయిల్ పెడితే అవ్వదు. ఎప్పుడు ట్రై చేస్తాను ఫేస్కి ఆయిల్ పెట్టేదానికి, కానీ వాళ్ళు ఫేస్కి ఆయిల్ వద్దు మమ్మీ, ఆయిల్ వద్దు మమ్మీ అంటారు. ఈరోజు పెట్ అంటే పెట్టనే పెట్టాలి కదా పండగ అనేసి అన్ని పక్కి ఆయిల్ పెట్టేసి స్నానం చేస్తారు ఈ సైడ్ అన్నీను. అందుకే నేను కూడా ఫుల్ ఆయిల్ పె పెడుతున్నాను పిల్లోడికి ఇద్దరికి నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చిన్న బా పెద్ద బాబుకి ఆయిల్ అంటేనే నచ్చదు, కొట్టి మరీ లాక్కు వచ్చి పెట్టాను వానికి ఆయిల్. అండ్ ఇద్దరు నాకు ఆయిల్ నీకు ఆయిల్ అని పెట్టుకొని ఫైట్ చేసుకొని ఉన్నారండి. దాన్ని కూడా నేను చిన్నగా వీడియో చేశాను వాళ్ళది కూడా. చూడండి ఎలా కొట్టుకుంటున్నారు, ఎలా ఆడుతున్నారు కొట్టుకొని. కొంచెం కొంచెం ఆయిల్ ఉంటే నేను నీకు పూసేస్తాను అనేసి మా చిన్న బాబు ఎత్తుకొని పోయి పెద్ద బాబు పూస్తున్నారు. సరే వాళ్ళు బయట ఆడుకుంటుంటే నేను లోపలన్నీ క్లీన్ చేసుకుంటామనేసి దేవుని రూమ్ క్లీన్ చేసుకుంటున్నానండి. క్లీన్ చేసుకొని పూలన్నీ పెట్టేసుకొని అండ్ కలశం పెట్టేసుకొని దీపాలన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నానండి నేను. అండ్ అన్ని పూలన్నీ రాఘవేంద్ర స్వామికి ఇంకా అన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటున్నా పూలు పెట్టుకొని. పండగ అంటే చాలా పనులు ఉంటాయి ఇంట్లో, అన్ని పనులు చేయాలి పండగకి. చూడండి ఎలా ఉంది. తర్వాత బయట కూడా మా మామిడి ఆకుతో తోరణం కడుతున్నాను నేను. పిల్లలు ఆయిల్ పెట్టాను కదా అందుకే బయట ఉన్నారు, మా ఆయన కూడా ఉండలేదండి, బయటకు వెళ్ళినారు. అందుకే నేనే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అంటే పండగ పండగలకి మేము మామిడాకు కట్టి చేసుకుంటాం ఫెస్టివల్. అండ్ సైడ్లో కూడా మామిడాకు పెట్టుకుంటున్నాను.
చాలా పనులు ఉంటాయి. నేను టైలర్ కాబట్టి నాకే ఎక్కువ పని అనిపిస్తుందేమో అనిపిస్తుందండి. బట్టలు కుట్టాలి, పండగ వస్తే పం బట్టలు కుట్టాలి అండ్ ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. పండక్కి మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పండగ చేయాలి. చాలా వర్క్ అండి నాకైతే. మనే కదా మెయిన్ పండగ ఇది కాబట్టి ఫస్ట్ మనకి ugadi ఫస్ట్ కదా, న్యూ ఇయర్ సెలబ్రేషన్ లాగా చేసుకుంటాము. అందుకే అంతా అయింది. అండ్ ఇప్పుడు rangoli పోసుకుంటున్నాను పోస్తున్నాను. ఇప్పుడు ఫైనల్ లుక్ అండి rangoli ఇది. మా చిన్న బాబు ఆల్రెడీ స్నానం చేసుకొని వచ్చేసాడండి బయటికి. వీడియో చేస్తుంటే వాడు కూడా వచ్చేసాడు. ఇది ఫైనల్ లుక్ అండి, తోరణం అండ్ rangoli ఎలా ఉంది నచ్చితే కామెంట్ చేయండి. అంత పని అయింది అనుకొని ఉన్నాను నేను. టైర్డ్గా ఉంటే నా బాబు నేను బోండాలు కాలుస్తాను మమ్మీ అనేసి వచ్చి వాడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు అండి. బోండాలు కాలుస్తున్నాడు. నేను అంటే ఇల్లు క్లీన్ చేసుకుంటుంటే వాడు బోండాలు హెల్ప్ చేశాడు. తర్వాత నేను కూడా ఒబ్బట్టు చేసేస్తామనేసి ఒబ్బట్టు కా చేస్తున్నానండి. మా చిన్న బాబుకి స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టం వానికైతే. ఇన్ని ఒబ్బట్లు చేస్తేనే వాడే తినేస్తాడండి. మా చిన్న పెద్ద బాబు తినడు. నేను కూడా చాలా స్వీట్స్ నాకు నచ్చదు. మా ఆయనకి అండ్ చిన్న బాబు కంటే స్వీట్స్ అంతా ఎక్కువ ప్రాణం అండి. ఇది స్పెషల్ అండి, ugadi స్పెషల్. ఇక్కడంతా ఒబ్బట్టు అన్న రసం చేస్తారు. అంటే నేను ఒబ్బట్టు చేశాను, బోండా చేశాను. ఇది పెస్ల్ బ్యాళ్ళు అంటారండి, నాకు తెలీదు తెలుగులో ఏం చెప్తారనేసి, కన్నడలోనే చెప్తాను. ఎస్రు బేళೆ, పెస్లు బ్యాళ్ళు అంటాం తెలుగులో, కన్నడలో ఎస్రు బేళೆ అంటారు. ఈ అన్నం రసం అండ్ అప్పడం చేశానండి నేను. ఇంతే నా ఫుడ్ ప్రిపేర్ చేశాను. తర్వాత దేవుని దగ్గర పూజ చేశాను. ఇది నా దేవుని రూమ్. పూజ అయిన తర్వాత ఇది నా దేవుని రూమ్ అండి. ఎలా ఉంది నా చిన్న దేవుని రూమ్, ఎలా ఉంది? నచ్చితే కామెంట్ పెట్టండి. మా ఇంట్లో ఇంతేనండి. ఊర్లో అయితే బాగా గ్రాండ్గా చేసుకుంటాము. బెంగళూరులో కాబట్టి నేను ఇంతే సింపుల్గానే చేసుకున్నాను. మా చిన్న ఫ్యామిలీతో చేసుకున్నాను ugadi festival. అత్త రాలేదు. ఊర్లో అయితే మేము గ్రాండ్గా చేసుకుంటూ ఉంటాము. ఈ వీడియో నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. Thank you for watching.